గెలిచిన వారే, మగ శిశువుగా గెలిచిన వారే, జయించిన వారే ఇనపదండ చేతబట్టుకొని సింహాసనం దగ్గరికి అందరూ వెళ్ళరు. నువ్వు చాలించుకోమాక, నాకు అంత సీన్ లేదులే, నేను చేయలేనులే, ఇంత భక్తి నేను చేయలేను, వదిలిపెట్టుకోమాక. భూమి మీద బుద్ధునోడు ఎవడు ఆ మాట మాట్లాడ్డు. కొంతమంది అంటే ఇట్లాంటి ప్రవర్తన మంచిది కాదే, నరకాన్ని పోదు, పోత నరకానికి పోతా. ఎంత మాట తెలుసా అది? దేవుడు నన్ను కొద్ది నిమిషాలు పాస్టర్లోంచి పక్కకు తీసేసి పరలోక రాజ్యం గురించి పక్కన పెడితే బలిపీఠాన్ని కట్టి పక్షిని బలిపీఠం మీద పెట్టినట్టు. మీకు అర్థమైందా? అయిందిగా? మెడ విరిచి రెక్కలు విరిచి పడుకోబెడదామనిపిస్తుంది. కానీ ఏం చేస్తా, చే చేతులు కట్టేశారు ప్రభు. నువ్వు మౌనంగా ఉండాలి బిడ్డ. సరేనయ్యా, మరి ఈ బిడ్డ సంగతి ఏందయ్యా, దాని సంగతి నేను చూసుకుంటా కదయ్యా, వాడిని రాని అయ్యా నా దగ్గరికి అని ఆయన అంటుంటాడు. చెప్తే వినరు, ఆవేశం, మూర్ఖత్వం. కొంతమంది చెప్తే భక్తి గురించి చెప్తే అటు చెప్పారు కదా, చిరంజీవి పోతాడా, ప్రభాస్ పోతాడు, వాళ్ళతో నీకు పోలికేంది నాయన, మరి వాడు ప్రపంచానికి మాదిరిగా ఉన్నాడు, నువ్వు ప్యాకెట్ బజార్లో ప్యాకెట్లు పడేసిన బీడి మొక్కలు ఏరుకుంటున్నావు. పోలిక చూడు ఎవరితోనూ. మళ్ళీ ఆ స్థాయికి ఎదిగి నేను దిగలేకపోతున్నానంటే అయ్యో పాపం అనుకోవచ్చు. ఏమీ లేదు కానీ దిగలేడంట, ఉన్నదే భూమి మీద, ఇంకేం దిగుతాడు, తగ్గించుకోలేడు. జాగ్రత్త. ఇక్కడ చదువుకున్న మాటలో ఆ గెలిచి సింహాసనానికి వెళ్ళిన ఆ వ్యక్తి సింహాసనం సింహాసనముకి దేవుని యొద్దకి కొనిపోబడ్డాడు అని రాయబడింది. అంటే కనగానే కొనిపోబడ్డాడు, ఎవరు తీసుకోవాలా, ఎవరు పట్టకపోలా, ఆ కనిన వ్యక్తి కొనిపోబడ్డాడు. ఏదో ఒక సూపర్ న్యాచురల్ పవర్ వాళ్ళని అలాగ తీసుకెళ్ళిపోయింది. ఇప్పుడు నైట్రోజన్ గాలి బెలూన్లో ఊది వదిలేసామనుకో ఏమైపోతుంది? పైకి వెళ్ళిపోద్ది, దొరకదు, భూమి మీద ఉండదు. దాని స్వభావం ఏంటంటే పైకి వెళ్ళిపోద్ది. ఎక్కడికి వెళ్ళిపోద్ది, ఎంత దూరం వెళ్ళిపోద్ది మనకు తెలియదు, పైకి వెళ్ళిపోద్ది. వీళ్ళ స్వభావం ఏంటంటే, మగ శిశువుకున్న స్వభావం ఏంటంటే ఆటోమేటిక్ కొనిపోబడతారు. ఎలా వచ్చిద్రా ఈ ఎక్స్పీరియన్స్ సంఘానికంటే, మనకు బైబిల్ గ్రంథంలో ఇద్దరు వ్యక్తులు కనపడతారు, హానోకు, ఏలియా. వీళ్ళిద్దరూ మరణమును చూడకుండా దేవుని వద్దకి వాళ్ళు ఏమయ్యారు? కొనిపోబడ్డారు. దాని గురించి దేవుని వాక్యంలో దైవజనుడని పౌలు గారు చెప్తారు, వారు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టులై బ్రతికిరి. ఇప్పుడు మనం కూడా రేపు పరలోక రాజ్యాన్ని కొనిపోబడతాం. కడబోర శబ్దం మ్రోగగానే, మధ్యాకాశంలో ఆయన ప్రత్యక్షం అవగానే కన్నురెప్ప పాటులో కొనిపోబడతాం. ఆ మగ శిశువు కొనిపోబడాలి అంటే మగ శిశువు అయ్యుండి, మగదయ్యుండి, శిశువు అయ్యుండి, ఆ రాజదండాన్ని యాజ్ it ఈజ్గా భూమి మీద ఫాలో చేసి ఉండి, శిక్షాదండం కానీ, ఆదరణ దండం కానీ, నీతి న్యాయముల దండం కానీ వీటిని ఫాలో చేసి సిద్ధపాటు కలిగి ఉండి ఈ కొనిపోబడే లోపు దేవునికి ఇష్టంగా బ్రతకాలంట. ఆమేన్. దానికి పెద్ద పెద్ద ప్రసంగాలు అక్కర్లేదు. ఒకసారి గుండెల మీద చేసుకొని నా మాట, నా క్రియలు, నా ప్రవర్తన, నా జీవితం దేవుడికి ఇష్టంగా ఉందా అని నువ్వు ప్రశ్నించావనుకో, నీ లోపల నుంచి ఒకడు వస్తాడు, వాడు చదువుతాడు, వాడి కొట్టినా కొడతాడు. వాడు బయటకు వచ్చి పెటామని కొట్టి, ఏందరా నువ్వు భక్తి బో చేసావా, నువ్వు ఏడర పోయేది, ఏడ ఇష్టం అంట దేవుడికి అని నువ్వు చేసిన పాడు పనులన్నీ చెప్తాడు వాడే. వాడి పేరే మనస్సాక్షి. మొత్తం చెబుతాడు. మొన్నాడు అట్లాంటివే ఇట్లాంటివే, నీకు అసలు క్షమాపణ ఉందా, నీకు అసలు తగ్గింపు ఉందా, నీకు లోబట్టం ఉందా, నీకు అసలు ఏ క్వాలిటీ ఉందని కొనిపోవడానికి, దేవుడికి ఇష్టంగా ఉండడానికి నువ్వు అసలు పనికిరాపో అని చెప్తాడు. అప్పుడు వెంటనే నువ్వు దిద్దుకుంటే బాగుంటుంది. మనం ఏం చేస్తాం, ఏయ్ పనికిమాలినోడు పల పల బా బయటకు వచ్చి అరుతున్నాను. బయట ఎవరికి తెలుసు, నీకు తెలుసు, నువ్వు లోపల మర్యాదగా ఉండు. దాన్నే మనస్సాక్షిని అణిచేయటం అంటే, దాన్నే మనస్సాక్షికి వాత పెట్టడం అంటే. పౌలు గారు అంటారే, కొందరు మనస్సాక్షికి వాత వేయబడిన వారై వాక్యముకు లోబడరని చెప్పలా. ఆ అంతరంగానికి వాత వేసిన ఆ స్వభావం ఇదే, మనస్సాక్షిని గద్దించుకోవటం. ఏ అన్ని విషయాల్లో ఏదైనా దేవుడు ప్రేరేపిస్తాడు అనుకో, దాని వెంటనే ఒక కారణాన్ని ఆధారం చేసుకొని దేవునికి దగ్గర కాకుండా డ్యామేజ్ చేస్తారు ఆ మనస్సాక్షి. ఫర్ ఎగ్జాంపుల్, మందిరం కట్టబడాలి, దానికి మనకేం ఫారెన్ నుంచి ఫండ్ రాదు, మనమే ఏదో ఒకటి చేయాలి. ప్రభు నీతో మాట్లాడతాడు, నువ్వు చేయగలవు పలానా విషయంలో, బోరైపో, మోటర్ అయిపో, పేరైపోస్తారు. నువ్వే పాస్టర్ గారు నీకేమైనా ఫోన్ చేసిండా, పాస్టర్ గారు నేనేమైనా పిలిచిండా, నీకేమైనా చెప్పినా, నడుపుస్కా లోపల బా అని చేశాడు, తొక్కేశాడు. ఇంక ఇంకేమవుతుంది అది బయటికి. మనస్సాక్షిని అణిచేసుకోవటం. ప్రభుకి ఇష్టంగా ఉన్నావో లేదో పరీక్షించుకున్నప్పుడు ఆ మనస్సాక్షి బయటకు వచ్చి చెప్తాడు, ఈ విషయంలో నువ్వు ఇష్టంగా లేవు, దేవుడు బాధపడుతున్నాడు, దిద్దుకోమని. ఎన్ను చెప్తాడో. తల్లిదండ్రులు బాగా చూసుకోవట్లేదు దిద్దుకోమంటాడు, అత్తమామలు బాగా చూసుకోవట్లేదు దిద్దుకోమంటాడు, భర్త నువ్వు పట్టించుకోవట్లేదు దిద్దుకోమంటాడు, భార్య పిల్లల విషయంలో నువ్వు అన్యాయం చేస్తున్నావు దిద్దుకోమంటాడు. ఎన్ని మాటలని చెప్తాడు. పిల్లల విషయంలో నువ్వు మోసం చేస్తున్నావు దిద్దుకోమంటాడు. నువ్వు చేసే పనిలో, ఉద్యోగంలో, నీ మాట్లాడే మాటలో, నీ ప్రవర్తనలో నీతి లేదు, న్యాయం లేదు, దిద్దుకో చెప్తాడు. వీటి వలన దేవుడు నీ విషయంలో ఇష్టంగా లేడు అని చెబుతాడు. నువ్వు దిద్దుకొని సరి చేసుకుంటే నువ్వు పరలోక రాజ్యానికి వస్తావు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
అంతేగాని నిన్ను నువ్వు మోసం చేసుకొని దేవుణ్ణి మోసం చేసుకున్నాను అంటే అది నీ అమాయకత్వం అవుతుంది. నా మాట వినండి దేవుని పిల్లలారా, సమయం ఆసన్నమైంది, దినములు చెడ్డవి, ఇక మనం వెళ్ళిపోయే సమయం ఆసన్నమైంది, ఇంక లేవు. రీసెంట్గా నాకు తెలిసిన ఒక వర్తమానం తెలుసా సంగతి, ట్రంప్ గారు ఆల్రెడీ ఇంకా ఆయన జనవరి ఫోర్టీన్త్ ఎప్పుడో వస్తాడు అమెరికా అధ్యక్ష పదవిలోకి, ఇంకా రాలా. అంటే అదే దాన్ని ఏమంటారు, ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చినాక చేస్తారే ప్రమాణ స్వీకారం. ఇంకా ప్రమాణ స్వీకారం చేయాల. ప్రమాణ స్వీకారం చేయనంత వరకు బైడెనే రాష్ట్రాన్ని దేశానికి అధ్యక్షుడు. కానీ అధికారం ట్రంప్దేనని ఇంకా సర్వలోకానికి తెలుసు కదా. ఇండైరెక్ట్గా ఆయన బిల్ పాస్ చేశాడు. ఏంటో తెలుసా? మూడో మందిరం కట్టేద్దాం యెరూషలేములో, మొత్తం రెడీ చేయండి, నేను సింహాసనానికి వచ్చేలోపు ఎవడైతే మీకు విరోధంగా ఉన్నాడో, ప్రాముఖ్యంగా హమాస్, హమాస్ తీవ్రవాదులు. అసలు హమాస్ అనే ఆ తీవ్రవాద సంస్థ పుట్టిందే మూడవ మందిరం కోసం, మీకు తెలుసా? మామూలుగా ఐఎస్ఐ తీవ్రవాదులు, పాకిస్తాన్ తీవ్రవాదులు, ఆఫ్ఘనిస్తాన్ తీవ్రవాదులు, వీళ్ళందరూ చాలా రకాలు ఉన్నాయి తీవ్రవాదులు గుంపులు ఉన్నారు. ఈ గుంపులంతా అధికారం కోసం, స్వార్థం కోసం, మతం మతం కోసం, వేటి కోసం వేటి కోసం పుట్టారు. కానీ హమాస్ అనే తీవ్రవాదులు కేవలం మూడవ మందిర నిర్మాణాన్ని అడ్డుకోవడం కోసమే పుట్టారు. అందుకే వాళ్ళకొక రిబ్బన్ ఉంటుంది, వాళ్ళకొక జెండా ఉంటుంది. ఆ జెండాలో వాళ్ళు ఆ మందిరం లోగని, ఇప్పుడున్న అల్ హక్సా మందిరం, యెరూషలేము బొమ్మ చూడగానే ఒక గోల్డ్ కలర్లో డోమ్ కనపడుతుంది, ఆ మందిరం బొమ్మ వేసుకుంటారు వాళ్ళు. దాన్ని కాపాడడం కోసమే పుట్టిన వ్యవస్థ అది. ఈయన ఏం చెప్పాడంటే, మీరు ఏ ఆయుధాలు వాడతారో నాకు తెలియదు, ఏ టెక్నాలజీ వాడతారో తెలియదు, మొత్తాన్ని చంపేసేయండి, మనకి ఎవ్వడు విరోధంగా నిలబడకూడదు, మందిరం కట్టేద్దాం అని. మందిరం కడితే ఇంకేం లేదు, అంతా అయిపోయినట్టే. చెప్పే కదా, మూడో మందిరానికి ప్రభు రాకడికి సంబంధం ఏంటంటే, మూడవ మందిరం కట్టగానే ఆ క్రీస్తు విరోధి, నేనే దేవుణ్ణి, నేనే మీ మెస్సయ్యని, నేనే మీ రక్షకుణ్ణి అని ఇప్పటి వరకు యూదులు యేసు ప్రభుని మెస్సయ్య అని నమ్మరు, మరియమ్మ కొడుకే కదా అని నిర్లక్ష్యం చేశారు. ఇప్పుడు వీడు ఎప్పుడైతే వస్తాడో ఆ వీడే మొదటి ముద్ర విప్పబడుతుంది, తెల్ల గుర్రం మీద వచ్చి సమాధానపరిచి నేనే మీ మెస్సయ్యని, ప్రపంచమంతా శాంతి శాంతి అని చెప్పి వాడు ఆ మందిరంలో దేవుడిగా కూర్చొని బలి అర్పణలు ఆరాధనలు జరిగించుకుంటాడు వాడు. మూడో మందిరం కడితే, మందిరం కడితే ఆ మందిరంలో వీడు రావాలి, మందిరంలో బలి అర్పణలు జరగాలి. ఇవి జరగాలి అంటే మందిర నిర్మాణం పూర్తవ్వాలి. మందిరానికి రాకడకు సంబంధం అది. సో మనం ఆ దాన్ని ఏమంటారంటే, ఇశ్రాయేలు మనకు ఒక సూచన. వర్షానికి నల్ల మబ్బులు ఎలాగ సూచనో, ప్రభు రాకడికి ఇస్రాయేలీలు మనకు ఒక సూచన. ప్రపంచమంతా ఇస్రాయేల్ వైపు చూడాల్సిందే. ఎందుకంటే దాన్ని ఒక దీపస్తంభం లాగా పెట్టాడు దేవుడు భూమికి నడిబొడ్డున.
ఈ సముద్రంలో వేటకెళ్ళే వాళ్ళకి లైట్ హౌస్ అని ఒకటి ఉంటుంది. లైట్ వెలుగుతూ ఉంటుంది. లైట్ వెలుతురును చూసి ఆహా ఇది ఒడ్డురా అని అక్కడ ఉన్న వాళ్ళకి వస్తారు, వాళ్ళకి దారి తెలియదు కదా. అలాగా ప్రపంచానికి క్రైస్తవ్యానికి దిక్చూచి ఎవరు అంటే ఇస్రాయేలీలు. వాళ్ళ జీవితంలో జరిగే ప్రతి ఘట్టం ప్రభు రాకడికి సూచనగా మనకు జ్ఞాపకం చేస్తుంది. ఆయన నిర్ణయం తీసుకున్నాడు ఆల్రెడీ. ఇప్పుడు ఇక ఏ క్షణమున ఆయన జనవరిలో వస్తాడు. ఇక ఏదైనా ఒక మహత్తరమైన శక్తి ప్రభు కనికరం ఆ నిర్ణయాన్ని హోల్డ్ చేస్తే తప్ప ఇంకా ఎవ్వడు రాకడని ఆపలేడు. ఎందుకంటే ఆగడానికి, ఇంకా రాకడ ఉందిలే అనడానికి ఆధారాలు లేవు. వచ్చిద్దనడానికి చాలా ఆధారాలు ఉన్నాయి. నా రాకడకు ముందు యుద్ధాలు, భూకంపాలు, తెగుళ్ళు, కరువులు, రాజ్యం మీదకి రాజ్యం, జనం మీదకి జనం లేవట్లా లేస్తున్నారు. అయిపోయింది, చెప్పిన సూచనలన్నీ నెరవేరింది. మొన్నటిదాకా పొదిలికి దర్శికి భూకంపం అంటే తెలియదు, నిన్నగాక మొన్న వచ్చిందంటగా అనుకుంటున్నారులే. రావాల్సిన స్థలాలన్నీ వచ్చేస్తున్నాయి, ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇక రాకడే ఆలస్యం. ఇంకా నేను అంట, ఒకవేళ ప్రభు ఆలస్యం చేస్తే వీళ్ళు కూడా జారిపోయే ప్రమాదం ఉంది. అవకాశాలు లేక మీరు అట్టు ఉన్నారు, కానీ ప్రభు ఒకవేళ ఒక్క ఆశీర్వాదం అటు వేసాడు అనుకో, అన్నయ్య దేవుడు ఆశీర్వదించాడు, స్తోత్రం అన్నయ్య అని చెప్పి వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకే ఆయన దేవోక్తి చెప్తారు సామెతల గ్రంథం ముప్పై ఒకటిలో. ఒకసారి ఆ మాట చదువుతారా? నేను ముగిస్తున్నా. సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం చదవండి.
రాజైన లెమూయేలు రాజైన లెమూయేలు మాటలు.
సరే సరే ముప్పై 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 అధ్యాయము ఏడో వచనం.
దేవా, నేను నీతో రెండు మనవులు చేసుకొనుచున్నాను.
నేను నీతో రెండు మనవులు చేయుచున్నాను, నేను చనిపోకముందు వాటిని నాకు అనుగ్రహించుము.
నేను చనిపోకముందు వాటిని నాకు వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరముగా ఉంచుము.
అబ్బా,
పేదరికమునైనను
పేదరికము నాకొద్దు, ఐశ్వర్యము నాకొద్దు. ఏమండోయ్, ఇదే ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇదే ప్రార్థన మనం చేసామనుకో, ఈ రెండో మాట అసలు వాడం.
తగినంత ఆహారం
అయ్యా నాకు పేదరికం వద్దయ్యా, ఇంకేం కావాలి? ఐశ్వర్యం కావాలి, ఆస్తి కావాలి, ఖచ్చితంగా అడుగుతాం. కానీ ఇక్కడ ఆయన అందుకేనేమో ఆగూరు గురించి దేవుడు ఎంత చక్కగా రాశాడో. ఆయన మాట్లాడుతున్న ఆయన ప్రార్థన ఇలాగుంది, నేను నీకు రెండు మనవులు చేస్తున్నా, పేదరికము నాకొద్దు, ఐశ్వర్యం నాకొద్దు. దేవుడు బిత్తరపోయి చూస్తున్నాడు, ఏంద్రా ఇట్లాంటి ప్రార్థన చేస్తున్నావు? సమాధానం కూడా చెప్తున్నాడు పక్కనే.
తగినంత ఆహారము నాకు అనుగ్రహింపు.
తగినంత ఆహారం నాకు అనుగ్రహింపుము, ఒకవేళ ఎక్కువైతే ఐశ్వర్యం వస్తే నేను కడుపు నిండిన వాడినై
ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడనై నిన్ను
బా నిన్ను విసర్జించి యెహోవా ఎవడో, దేవుడెవడో, దేవుడితో నాకేంద్ర పని, పంటలు పండినాయి, పొలం పండింది, ఉద్యోగాలు వచ్చినాయి, వ్యాపారాలు వచ్చినాయి, నాకు బాగానే ఉంది, ఇంకా నాకు దేవుడితో పని అంటానేమో కళ్ళు నెత్తికెక్కి. అందుకని నాకు ఐశ్వర్యం వద్దు, ఒకవేళ బీదనైతే దొంగతనం చేస్తానేమో, ఏంది దేవుడా నాకు ఈ స్థితి ఇచ్చావని నిన్ను చెడుగా దూషిస్తానేమో, దేవుడు ఒకవేళ అబద్ధం చెప్తానేమో, అందుకని పేదరికము నాకు వద్దయ్యా, అందుకే నాకు ఎంత కావాలో అంత ఇయ్యయ్యా అన్నాడు. దేవుడు మనం అడగకుండానే మనకు ఎంత కావాలో అంత ఇస్తున్నందుకు దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇది సత్యం. అందుకని మనకేం కావాలో ఆయన తెలుసు, ఎంత కావాలో ఆయన తెలుసు, ఆయన ఇస్తాడు, కాపాడుకుందాం. ఇంతకు మించి చేస్తే ప్రభు రాకడ ఆలస్యం చేసిన ఈ భయంకరమైన ఈ లోక ఆకర్షణల్లో మనం నిలబడలేము. పెద్ద పెద్దోళ్ళు జారిపోతున్నారు, పడిపోతున్నారు, దొల్లుతున్నారు, అట్నే పల్టీలు పల్టీలు కొడుతున్నారు, భక్తిలో నుంచి జారిపోయి ఓడిపోయి. ఇంకా ఆలస్యం చేసి ఏం ఉద్ధరించాలి ఆయన? ఎవరి కోసం ఇంకా ఇంకా జారిపోయేదానికి అవకాశం ఉంది. కాబట్టి నేను నమ్ముతున్నా ప్రభు రాకడ వస్తుందేమో అని. నేను గడిచిన ఐదు ఐదారు సంవత్సరాల నుంచి చెప్తానే ఉన్నా, పదేళ్ళు లేకపోతే ఏడేళ్ళు అంతకు మించి రాకడ సమయం ఆసన్నమైందని నాకు సమీపంగా ఉన్నవారితో నేను చెప్తానే ఉన్నా. నా ఆలోచనల ప్రకారం ఆ నిర్ణయాలు కూడా అలాగే జరుగుతూ ఉన్నాయి. ఇంకా రాకడ ఆలస్యమైతే దేవుడికి స్తోత్రం. ఆయన రాకడ ఆలస్యమైనంత నా బహుమానాన్ని నేను పెంచుకుంటా, ఇంకా సేవ చేస్తా, ఇంకా ప్రార్థన చేస్తా, అనేకుల్ని రక్షిస్తా, అనేకులకి దేవుని పరిచయం చేస్తా, దేవుని రాజ్యంలో నాకు ఘనత కలుగుతుంది. మీరు ఎలా ఉంటారో అందుకే మీకు కూడా విలు వీలైనంత మట్టుకు దేవునికి దగ్గరగా చేయడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి సిద్ధపడండి, దేవుని రాజ్యం నిశ్చయంగా మీకు దొరుకునుగాక. హల్లెలూయా. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే త్వర త్వరగా ఆ మాటలు చదువు, నేను ముగిస్తున్నాను. ఐదు నిమిషాలు నేను ఆరాధన ముగిస్తున్నాను. ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం ఏడవ వచనం. అంతట పరలోకమందు యుద్ధము జరిగెను, మిఖాయేలును అతడు దూతలను ఉండగా ఆ ఘటసర్పము దాని దూతలను అందరూ అందరూ బైబుల్ తీసి అందరూ బైబుల్ తీసి మైక్ తీసుకోక, మైక్ ఇవ్వండి, రెండోసారి చెప్తే టైం వేస్ట్ అవుతుంది. అందరూ బైబుల్ తీసి ఆ మాట ఒక్కసారి ధ్యానం చేసి ఆ మాట వైపు చూడండి.
అంతట పరలోకమందు యుద్ధము జరిగెను. మిఖాయేలును అతని దూతలను ఆ ఘటసర్పముతో యుద్ధము చేయవలెనని ఉండగా ఆ ఘటసర్పమును దాని దూతలను యుద్ధము చేసిరి గాని గెలవలేకపోయిరి. కనుక పరలోకమందు వారికిక స్థలము లేకపోయెను. కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అనియు సాతాననియు పేరుగల ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము పడద్రోయబడెను. అది భూమి మీద పడద్రోయబడెను. దాని దూతలు దానితో కూడా పడద్రోయబడిరి. మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పుట వింటిని, రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు గనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని వాయెను, ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తుదాయెను. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు గాని మరణము వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు. అందుచేత పరలోకమా, పరలోక నివాసులారా ఉత్సహించుడి, భూమి సముద్రమా మీకు శ్రమ. అపవాది తనకు సమయము కొంచెమే అని తెలుసుకొని బహు క్రోధము గలవాడై మీ యొద్దకు దిగివచ్చి ఉన్నాడని చెప్పెను. ఆ ఆ ఘట సర్పము తాను భూమి మీద పడద్రోయబడి ఉండుట చూసి ఆ మగ శిశువును కనిన ఆ స్త్రీని హింసించెను. అందువలన ఆమె అరణ్యములో ఉన్న తన చోటికి ఎగురునట్లు గొప్ప పక్షిరాజు రెక్కలు రెండు ఆమెకి ఇయ్యబడెను. అచ్చట ఆ సర్పము ముఖమును చూడకుండా ఆమె ఒక కాలము కాలములు అర్ధ కాలములు పోషింప పోషింపబడెను. కావున ఆ స్త్రీ ప్రవాహమునకు కొట్టుకొని పోవలెనని ఆ సర్పము తన నోట నుండి నీళ్లు నదీ ప్రవాహముగా ఆమె వెనక వెళ్ళగ వెళ్ళగ్రక్కెను గాని భూమి ఆ స్త్రీకి సహకారి అయి తన నోరు తెరచి ఆ ఘట సర్పము తన నోటి నుండి గ్రహించిన ప్రవాహమును మృంగివేసెను.
సహకారి
అందుచేత ఆ ఘట సర్పము అనుగ్ర ఆగ్రహము తెచ్చుకొని దేవుని ఆజ్ఞలు గైకొనుచు యేసును గూర్చి సాక్ష్యమిచ్చుచు ఉన్నవారైన ఆమె సంతానములో శేషించిన వారితో యుద్ధము చేయుటకై బయలువెడలి సముద్ర తీరమున నిలిచెను.
ఆగ్రహము బయలువెడలి సముద్ర తీరమున నిలిచెను. చాలండి, నా వైపు చూడండి. ఏ శిశువైతే సంఘానికి వెళ్ళిపోయాడో ఇక ఈ సాతాను కడుపు మంట ఎక్కువైపోయింది. జరగబోయే ఆ దృశ్యాల్ని యోహాను ఎంత చక్కగా రాసిపెట్టాడో. బోర శబ్దం వినపడింది, సంఘంలో మగ శిశువు ఎత్తబడ్డారు, మిగతా వాళ్ళు విడవబడ్డారు. ఇక యుద్ధం ప్రారంభమైంది, ముద్రలు విప్పబడుతున్నాయి, గందరగోళం భూమి మీద. ఇది ఇట్లా ఉండగా సాతాను గాడికి కడుపు మండుతూ ఉంది. ఏ సింహాసనం మీద మనసు పెట్టుకొని ఏ సింహాసనం కావాలని కోరుకున్నాడో దాని వారసుడు వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా? సాతానుగాడి ప్రణాళిక ఏంటంటే, నువ్వు ప్రాణం పెట్టావు, గెలిచానని నువ్వు అనుకుంటున్నావు, నీ బొంద, వాడు ఎట్ట వస్తాడో చూస్తా, వాడిని పడేస్తా, వాడిని తొక్కేస్తా, భక్తి చెయ్యనివ్వను, నువ్వు చెప్పిన మగసిరితనము, నువ్వు చెప్పిన శిశు శిశు తత్వం వాళ్ళకి రానివ్వను, కుళ్ళు, కుతంత్రాలు, ఈర్ష్య, ద్వేష, పాపం, వ్యభిచారం, దొంగతనం, మోసం, ఆశలు నింపి వాళ్ళని నాశనం చేస్తాను, సింహాసనానికి ఎట్టొస్తారో చూస్తా అని సాతానుగాడు మన మీద నేరారోపణ చేస్తా దేవుని సన్నిధిలో మధ్యాకాశంలో దేవునికి మనుషులకు మధ్య బంధాన్ని తెంచి అడ్డుకొని ఆటంకపరుస్తూ ఉన్నాడు.
చాలా జాగ్రత్తగానండి. ఇలాంటి తరుణంలో మగ శిశువు గెలిచి సింహాసనానికి వెళ్ళిపోయాడు. ఇంక వెళ్ళిపోయాడుగా, సింహాసనం వచ్చేసిందిగా, అధికారం నిర్ణయించబడేసింది, దేవుడు సంతకం పెట్టేశాడు. నా సింహాసనం, నా అధికారం, నా దైవత్వం, నా మహిమ నా కుమారుడికి, మగ శిశువుకి సంతకం పెట్టి స్టాంప్ వేసి కుమారుడి నెత్తి మీద కిరీటం పెట్టాడు యేసునామములో. ఆమేన్. ఇక కుమారుడు ఆజ్ఞాపించాడో, పరిశుద్ధాత్ముడు సెలవిచ్చాడో, మధ్యాకాశంలో అడ్డుకుంటున్న ప్రధాన దూతలు, దయ్యపు శక్తులు, చీకటి కార్యములన్నిటి మీద యుద్ధం చేయమని ప్రకటన చేయగా అంతటా పరలోకంలో యుద్ధం జరిగి మిఖాయేలు వాని దూతలు సాతాను సాతాను దూతలతో యుద్ధం చేస్తే అక్కడ తంతే కింద వచ్చి పడ్డాడంట. ఎక్కడ కింద పడి పొల్లాడు అటు ఇటు వేసుకొని, ఏంది భూమి మీద ఉన్నా సైతానుగాడు, ఏంది భూమి మీద ఉన్నా ఆడు అనుకొని భూమి మీద పడ్డానని అనుకొని ఇంత చేసిన సంఘం ఏదిరా, ఇది కదా చేసింది మొత్తం. ప్రార్థన చేసి, ఆరాధన చేసి, బలపరిచి, పురికొల్పి, సిద్ధపాటు చేసి మగ శిశువుని కానీ పంపించేసింది. ఎక్కడుందో ఈ సంఘం, దాన్ని అంతు తేల్చాలా. ఈలోపే సంఘానికి సగం చచ్చిన పాములాగా అయిపోయింది. అర్థమైందా? అందరూ వెళ్ళిపోయారు. భర్త వెళ్ళిపోయాడు, భార్య ఎడవబడింది, పిల్లలు వెళ్ళిపోయారు, తల్లిదండ్రులు ఎడవబడ్డారు, పాస్టర్ గారు వెళ్ళిపోయారు, సంఘం ఎడవబడింది. ఇక ఒకరు ఎత్తబడి ఒకరు ఎరవబడి గందరగోళం అయిపోయి లోకమంతా సమాధానం లేని భయంకరమైన స్థితిలో ఉంటే దానిని హింసించడానికి సాతాను వచ్చాడు. ఎడవబడ్డోళ్ళు గుండెలు బాదుకున్నారు, అయ్యా ఏసయ్యా ఎంత తప్పు చేశామయ్యా, చెప్తుంటే వినకుండా మా నిర్లక్ష్యమయ్యా, పొరపాటు జరిగిందయ్యా, వేదన పడతా ఉంటే దేవుడు కనికరం గలవాడు. చూడండి, ఆ సమయంలో కూడా సాతాను విడవబడిన సంఘాన్ని హింసిస్తాడని తెలిసి అది దాచిపెట్టబడడానికి ఒక స్థలం సిద్ధపాటు చేశాడంట, రెక్కలు ఇచ్చాడంట. సంఘం ఎగిరిపోయి దాచిపెట్టబడ్డానికి ఎన్ని రోజులు? మూడున్నర సంవత్సరాలు, పన్నెండు వందల అరవై ఐదు రోజులు సంఘం కాపాడబడ్డానికి సంఘానికి అవకాశం ఇచ్చాడు. ఎక్కడుందో అర్థం కాక సంఘం ఇటు పోయింది కదా, ఈ దారిలోనే కదా ఉంది, దాని సంగతి ఏందో తేలుద్దామని గుర్తించలేక, గుర్తు పట్టలేక తన నోటిలో నుండి నీళ్లు కక్కిందంట. అంటే నీళ్ళు అన్ని చోట్లకి వెళ్తాయిగా, రంధ్రంలోకి వెళ్తాయి, రాళ్ళలోకి వెళ్తాయి, కొండ మీదకి వెళ్తాయి, వాగులోకి వెళ్తాయి కదా, నీళ్లు కక్కిందంట. అయినా భూమి సంఘానికి సహకారంగా ఉండి ఆ రోజు ఆ సాతాను నోటి నుంచి కక్కిన నీటినన్నిటిని మింగేసిందంట. మింగేసి ఆ సంఘాన్ని, విడవబడిన సంఘాన్ని కాపాడుతూ ఉందంట. అయితే వారిలో కొందరు విడవబడిన ఆ సంఘంలోనే ఇప్పుడు మీరున్నారు. ఈ ముందు వరుసలో సగం మట్టుకు మేము వెళ్ళిపోయి వెనకాల వాళ్ళు ఎడవబడ్డారు అనుకో, మేము వెళ్ళిపోతాం, ఎడవబడ్డ వాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ వెనకాల వాళ్ళు ఎడవబడతారని కాదమ్మా నా ఉద్దేశం, తల్లులారా, లేనిపోతుంది. ఎందుకంటే మొన్న ఆ మధ్య బల్లారాధన జరుగుతుందా అమ్మ, పది నిమిషాలు బల్లారాధన ఇస్తారు, బయట ఉండండి, బల్లారాధన ఇచ్చిన తర్వాత ప్రార్థన చేసుకుని ఆశీర్వాదం తీసుకుని వెళ్ళిపోదామంటే బయట ఉన్న ఒక ఆయన చర్చి మానేశాడు. ఏడురా పలానా ఆయన రావట్లేదు, ఏమైందంటే నువ్వు బల్లారాధన తీసుకుని బయటకు పోను అన్నావటకా. అంతలో మాట నేను అన్నానా? ఎన్ని లైవ్లు ఉన్నాయి చూసుకోండి.
వెళ్ళిపోండి బయటకు అన్నావంటగా బల్లారం తీసుకునే వాళ్ళు అందుకే పోయాను. అందుకే పెడద్దాలు తీయటం అంటే ఇదే. టీవీ నైన్ వాళ్ళు చేసే పని మనం ఎందుకు చేయటం, మనకెందుకు చెప్పండి. అట్లా వెనకాల వాళ్ళు ఎడబడ్డారు అనుకో, వారిలో సగం, శేషించిన వారిలో సగం కొందరేమో కాంప్రమైజ్ అయిపోతారు. ఇంకా పోయిందిలే సంఘం ఎత్తబడ్డారు, ఇక మన కర్మ మన సావు, ఇంకమ్మా ఆ బియ్యం తేపో, ఆ స్టోర్ బియ్యం తేపో, ఐదు తేపో, ఈ తేపో, లేదంటమ్మా స్టోర్ బియ్యం కావాలంటే ముద్ర వేసుకోవాలంటే వేయించుకో, నువ్వు వేయించుకో, ఎవరికి వేస్తే వాళ్ళకేనంట, పా కుటుంబ సమేతంగా లేపించుకుంది. కానీ కొందరు కొందరు శేషించిన వారిలో కొందరు రోషంగా నిలబడతారంట. ఎలాగైనా మరలా మూడున్నర సంవత్సరాలు గెలిచి మనం వెళ్ళాలి దేవుని రాజ్యానికని ఈ మాటలు మనసునందు ఉంచుకొని వాళ్ళు పోరాడతారంట. వాళ్ళ గురించి రాయబడిందే ఆ చివర ఈ పదకొండవ వచనంలో ఉంటుంది చూడండి. వారు గొర్రె పిల్ల రక్తమును బట్టి
తామిచ్చిన సాక్ష్యమును బట్టి జయించి జయించి ఉన్నారు గాని మరణము వరకు తన ప్రాణములను ప్రేమించిన వారు కారు కారు.
జయించున్నారు కానీ తన ప్రాణములను వారు ప్రేమించిన వారు కారు. హలో, ఇక చావే, ఇంక బతికే ఆలోచన వద్దు, ఇంకా బాగు బతికే ఆలోచన వద్దు, లేదు, రాదు. అర్థం చేసుకొని ప్రాణం పోతే పోయింది, యేసు రక్తమే జయమని ఆయన ప్రాణమును బట్టి, గొర్రెపిల్ల రక్తమును బట్టి, వారి సాక్ష్యమును బట్టి సాతాను గెలిచారంట. వాళ్ళే మూడున్నర సంవత్సరాలు ఎత్తబడిన పరిశుద్ధులు, అత్తసాక్షులు. దేవునికి స్తోత్రం.